Hello everyone, welcome back to our channel Rani cooking videos. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలండి. ఇదేంది బాగున్నారా అని అడుగుతున్నాం అనుకున్నారా? వీడియో తీసి చాలా రోజులు అవుతుంది కండి, అందుకనే బాగున్నారా అని అడిగాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బ్రెడ్ హల్వా. ముందుగా బ్రెడ్ని తీసుకుని 4 సైడ్స్లో బ్రౌన్ కలర్ది కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత మిడిల్లోకి 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి, 2 పీస్ లాగా. దాంట్లో ఉన్న సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ అంతా తీసి పక్కన పెట్టేసుకుందాం. అదంతా వేసారంటే గట్టిగా అవుతుందండి. ఓన్లీ వైట్ది మాత్రమే వేయాలి. కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బ్రెడ్ని వేసేసుకోవాలండి. ముందుగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో విలువైనది కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆయిల్ ఆ బ్రెడ్ వేసుకొని వేయించుకోవాలి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. బ్రెడ్ అనేది స్మూత్గా ఉండదు కాబట్టి త్వరగా వేగిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు వీడియో అర్థమవుతుంది. స్కిప్ చేస్తారంటే అర్థం అవ్వదండి. యాక్చువల్లీ నేను అది రైట్ హ్యాండ్తోనే చేశాను. మీకు ఫ్రంట్ కెమెరా పెట్టేసరికి లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఈ వర్షానికి మీరే రెసిపీ చేసుకున్నారో కామెంట్ చేయండి. బ్రెడ్ అయితే వేగిపోయిందండి, తీసి ప్లేట్లో వేసేసుకుందాం. నేను ఈ రెసిపీని ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఎలా వస్తుందో మీరే చూడండి.
సెకండ్ టైం వేసింది త్వరగా వేగిపోతాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. చూసారా, అప్పుడే ఒక పక్క వేగిపోయాయి. బోత్ సైడ్స్ కూడా ఇలా తిప్పితే వేగిపోతాయండి. ఒకవైపు తిప్పితే రెండో వైపు కూడా వేగిపోతాయి. ఇంకా మిగతా బ్రెడ్ని కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇది కూడా వేగిపోయిందండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మీది ఏ విలేజ్, ఎక్కడి నుంచి చూస్తున్నారో, మా వీడియోలు ఎక్కడి వరకు వెళ్తున్నాయో కామెంట్ చేయండి. ఇంకా మీకు నచ్చిన రెసిపీ ఉంటే నాకు షేర్ చేయండి, నేను కంపల్సరీ ఆ రెసిపీని చేసి మీకు చూపిస్తాను. చల్లారిపోయిన తర్వాత ఇలా ముక్కలు చేసి పక్కన పెట్టేసుకోవాలి. 4 పీసెస్ చేస్తే చాలండి, చిన్నగా చిన్నగా చేయవసరం లేదు. విజయవాడ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేయండి. కడాయి పెట్టుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకోవాలి. మీకు కావాలంటే దాంట్లో బాదం కూడా వేసుకోవచ్చండి, ఆప్షన్ అది. నేనైతే స్కిప్ చేసేసాను. ఈ రెండింటిని బాగా వేయించుకోవాలండి. చూసారా, వేగిపోయాయి అప్పుడే. తీసి పక్కన పెట్టేసుకుందాం.
దాంట్లో 2 గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. వాటర్ వేసుకొని మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత నేను దీంతో 4 కప్స్ షుగర్ వేసుకున్నా. స్వీట్ని తగ్గట్టు వేసుకోవచ్చు. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే 5 కప్స్ అలా వేసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఎలాచీ వేసుకోవాలండి, యాలకుల పొడి. అది వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మా అమ్మాయికి చాలా ఇష్టం అండి స్వీట్, చాలా ఇష్టంగా తింటది. స్వీట్ చేస్తే తన కోసమే చేస్తాను, మాకంత ఇష్టం ఉండదండి. వర్షాలు వస్తున్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండండి. బయటికి ఎవరు రామాకండి, అవసరమైతేనే తప్ప. ఈ వర్షానికి వైరల్ ఫీవర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. పాకం అయితే ఏం అవసరం లేదండి, కొంచెం జిగురుగా ఉంటే చాలు. నేను చూసాను కదా, అలా చూసుకొని దాంట్లో బ్రెడ్ని వేసేసేయండి. ఇలా బ్రెడ్ని వేసేసుకోవాలండి మొత్తం. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి.
ఇంకా మీరు ఏదైనా రెసిపీ చేయమంటే నాకు కామెంట్ చేస్తే నేను ఆ రెసిపీని కంపల్సరీ చేస్తానండి. అలా వేసుకున్న తర్వాత దాంట్లో హాఫ్ గ్లాసు పాలు వేసుకోవాలండి. పాలు ఎక్కువైనా బాగోదు, మనకి జారుగా అయిపోతుంది. కాబట్టి గట్టిగా ఉండకూడదు, జారుగా ఉండకూడదు, మిడిల్. పాలు వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలండి. ఇలా వచ్చేసిన తర్వాత దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. మేమిచ్చే అప్డేట్స్ మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. Please to subscribe. మీరు చేసే సబ్స్క్రైబ్ నాకెంతో విలువైనది. ఓకే.